ఈ బూతులు చెప్పడం కొంచెం కష్టమే కానీ ఈ బోస్డీకే గందరగోళం మళ్ళీ ఒకసారి తెర మీదకి వచ్చింది.
అంటే మరలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో బోసడీకే అనే పంచాయతీ మరలా మొదలైంది.
అది
ఇప్పుడు గతంలో జరిగినప్పుడు దీనికి సంబంధించి అసలు బోషడీకే అంటే ఏంటని మొత్తం గూగుల్లో సెర్చ్లు చేయటం కానీ, డిక్షనరీలు తిరగేయటం కానీ, దాని గురించి అసలు విపరీతమైనటువంటి చర్చ జరపటం కానీ ఇట్లా చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఇంత ప్రయత్నాలు జరిగినప్పటికీ చివరికి ఏంటయ్యానంటే ఆ బోషడీకే అని అంటే ఏంటి అనేటువంటి పదానికి జగన్మోహన్ రెడ్డి గారు తనని తీవ్రంగా తిట్టారని తను దానికి ఒక కొత్త పదాన్ని, ఆ పదాన్ని అన్వయించుకొని నన్ను ఈ పదంలో ఇలా అన్నారు కాబట్టి ఇది తీవ్రమైన పదం కాబట్టి అందుకని మా వాళ్ళు దాడి చేశారనేటువంటి దాన్ని చెప్పుకునేందుకు అతను ఒక ఇది తీసుకొచ్చారు. అంటే ఒక నిజాన్ని అబద్ధాన్ని చేయటం, ఒక అబద్ధాన్ని నిజాన్ని చేయటానికి కొన్ని కొన్ని మార్గాలు ఉంటాయి. ఆ కొన్ని కొన్ని మార్గాలలో ఇది ఒకటి ఎంచుకునేటువంటి ప్రయత్నం జరిగింది అనిపించింది. సరే, ఆ రోజు అందుకు దాడి చేసామని చెప్పుకున్నారు. ఈరోజు ఆ దాడి చేసినటువంటి వాళ్ళని అప్పటి నుంచి అరెస్ట్ చేయలేదు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద. తర్వాత ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మరి వాళ్ళ పార్టీ కార్యాలయం మీద దాడి చేసినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసే ప్రక్రియ చేస్తుంది. అయితే దానికి వీళ్ళందరికీ కూడా ఎటువంటి సంబంధం లేదని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరామర్శించిన తర్వాత మరలా దానికి చెప్తున్నారు. వాళ్ళకి సంబంధం లేకపోతే, వాళ్ళకి ప్రమేయం లేకపోతే వాళ్ళకి కోర్టు ఈరోజు వాళ్ళని రిమాండ్ చేయదు కదా, న్యాయస్థానం ఉంది కదా, అక్కడ న్యాయస్థానం అందుకు అంగీకరించదు కదా.
అంతే కదా.
మరి కారణం ఏంటి? వాళ్ళు ఆ రోజు దాడి చేశారనే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలు లభించి పోలీసులు వాటిని ప్రొడ్యూస్ చేయటం. సరే, దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారు, వీళ్ళందరికీ ఎటువంటి సంబంధం లేదు, అమాయకులు, నన్ను బోషడీకి అన్నారు కాబట్టి మా వాళ్ళు పోయి దాడి చేశారంటున్నారు. కార్యకర్తలు ఎప్పుడు కూడా దాడి చేయరు కదా, నాయకులు ప్రేరేపించి నాయకులు పంపించటం వల్ల మాత్రమే ఆ దాడి జరిగిందనే దానికి అర్థమవుతున్నటువంటి పరిస్థితి. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు అనేది వారి బయటలోని వారి మాటలోని ఒకసారి చూద్దాం. ఒకసారి వారు బయట ప్లే చేయండి.
సార్ ఆశీర్వదించండి సార్, మమ్మల్ని ఆశీర్వదించండి సార్ మమ్మల్ని. మీ అభిమాని సార్ మా అమ్మ.
పట్టాభి అనే వ్యక్తి ఆ రోజు బోసుడీకే అని తిట్టాడు. బోసుడీకే అంటే ఏమిటో తెలుసా? ముఖ్యమంత్రిని కొడక అని. ఆ ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా కడుపు మండదా? తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద కొద్దో గొప్ప రాళ్ళు పడి ఉండొచ్చు. ఆ ఘటనకు పోయిన వాళ్ళందరినీ కూడా 41A ఇచ్చి వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం కూడా జరిగింది. ఈరోజు సురేష్ కానీ, డిప్యూటీ మేయర్ హస్బెండ్ కానీ, వీళ్ళల్లో ఏ ఒక్కరైనా కూడా ఆ రోజు కనీసం లొకేషన్లో ఉన్నారా? తెలుగుదేశం పార్టీ ఆఫీసులో సీసీ కెమెరాలు ఉండవా? మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు. ఇదే తప్పుడు సాంప్రదాయం ఒక సునామీ అవుతుంది. మీ నాయకులందరికీ కూడా ఇదే గతి పడుతుంది. ఇదే జైల్లోనే మీరంతా కూడా ఉంటారు. ఇది కూడా గమనించుకోండి అని చెప్తా ఉన్నా.
మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారు బెదిరించడానికి వచ్చారండి అక్కడికి. ఆయన చెప్పినటువంటి ఫస్ట్ ఏంటంటే, ఇదే ఇలాంటి పరిస్థితి సునామీ అవుతుంది, మీ అందరికి కూడా ఇదే గతి పడుతుంది, మిమ్మల్ని అందరినీ కూడా ఇదే జైల్లో పెడతామన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు వచ్చినప్పుడు పరిపాలించినటువంటి 5 సంవత్సరాల్లో ఆయన చేసిన పని అదే కదా. ఆయన చేసిన పని అనేటువంటిది అదే కదా. అచ్చెన్నాయుడు దగ్గర నుంచి, ధూళిపాళ నరేంద్ర కుమార్ దగ్గర నుంచి, జేసీ ప్రభాకర్ రెడ్డి దగ్గర నుంచి, చింతమనేని ప్రభాకర్ దగ్గర నుంచి మొదలుపెట్టి కొల్లు రవీంద్ర, దేవినేని ఉమామహేశ్వరరావు, అశోక్ బాబు, అసలు ఆ లీడరు ఈ లీడర్ అని ఏముంది అసలు?
అవును.
అసలు ఆయన లోపల పెట్టండి ఎవరిని? చివరి చంద్రబాబు నాయుడు గారిని కూడా 54 రోజుల పాటు రాజమండ్రి జైల్లో పెట్టారు. నువ్వు అసలు ఆ రకమైనటువంటి ఒక రాజకీయాన్ని, రాష్ట్రంలో ఒక విషపూరితమైనటువంటి రాజకీయానికి
నాంది పలికిందే.
నాంది పలికేవు కదా. మరి ఇప్పుడు సరే, ఇప్పుడు వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేసిన వాళ్ళు అరెస్ట్ చేశారు. దానికి నువ్వేమంటున్నావు? భవిష్యత్తులో మేము మిమ్మల్ని అందరినీ కూడా జైల్లో పెడతా ఉంటున్నావు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. భవిష్యత్తులో నేను ఇంతకంటే అత్యంత క్రూరమైనటువంటి నేరమైనటువంటి రాజకీయాలకి నేను వేదిక అవుతాను, న్యాయం కోసం ఆయన పోరాడతానంటలేదు, నేను ధర్మం కోసం పోరాడతానంటలేదు, మమ్మల్ని హింసించినటువంటి వాళ్ళ చట్ట ప్రకారంగా నేను శిక్షిస్తానంటలేదు, సునామీ అవుతుంది, మీ గతి ఇదే పడుతుంది, మిమ్మల్ని అందరినీ ఇక్కడే ఇదే జైల్లో పెట్టేస్తానని చెప్పని బెదిరిస్తున్నారు. మరి అది ఎటువంటి రాజకీయానికి ప్రేరణ, లేదా ఆ రాజకీయాన్ని ఏమని అన్వయించుకోవాలి, ఆ రాజకీయ నాయకుడి యొక్క ఉద్దేశం ఏంటి, లక్షణాలు ఏంటి అనేది అక్కడ దాన్ని బట్టే అర్థమవుతుంది. మా వాళ్ళకి అన్యాయంగా అరెస్ట్ చేసినటువంటి వాళ్ళ మీద మేము భవిష్యత్తులో అధికారంలోకి వచ్చినప్పుడు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పడం తప్పులేదు. అంటే బ్రిటిష్ వాళ్ళకంటే కూడా ఈసారి నేను దారుణంగా ఈసారి అందరినీ కూడా లోపల పెట్టేస్తాను, జైల్లో పెట్టేస్తానని చెప్పని ఆయన తనదైనటువంటి శైలిలో తనదైనటువంటి ఒక వాగ్దానాలని ఇస్తున్నటువంటి పరిస్థితి చూస్తే, అంటే ఒక రాంగ్ డైరెక్షన్కి నేను సిద్ధమయ్యాను అని ఆయన చెప్తున్నారు. మరి దాన్ని ప్రజలు దాన్ని అర్థం చేసుకోవాలి. సరే.